తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి అంటే ఎంత స్పెషలో అంతే స్థాయిలో పతంగులకు కేరాఫ్ అడ్రస్. గాలిపటాలు ఎగరేస్తూ చేసే సందడి, అందున ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో పతంగుల పండగ అంటేనే సందడి వేరే లెవెల్లో ఉంటుంది. ఇదిగో హైదరాబాద్ ధూల్పేటలోని గల్లీని చూడండి. వీధి పొడవునా ఎక్కడ చూసినా పతంగులు కొనేవాళ్ళు అమ్మేవాళ్లతో ఓ జాతరనే తలపిస్తోంది. ఎన్నో తరాలుగా ఈ పతంగుల తయారీపైనే ఆధారపడిన కుటుంబాలు ఇక్కడ అనేకమున్నాయి.
हमारा नियरली जो है 80 साल से ये बिजनेस है, 80 ईयर से बिजनेस है। मेरे पिताजी बनाते थे, उनका नाम बालाजी सिंह था और मेरे बड़े भाई है वो धीर सिंह पतंग बनाते और मेरे छोटे भाई है मनोज पतंग, मनोज बोल के, जिनके नाम पे पतंग घर है, मनोज पतंग घर बोल के। हम हमेशा तागे का manjha बेचते, हम ये दूसरे मांझे नहीं बेचते, थ्रेड के ही बिजनेस करते हम लोग।
ఈ సందడి నాణ్యానికి ఓవైపు మాత్రమే, మరోవైపు ఎన్నో కుటుంబాల్లో అంతులేని విషాదం నింపుతోంది ఈ కైట్ ఫెస్టివల్. తాజాగా బైక్పై వెళ్తున్న ఓ జవాను గొంతుకు చైనా మాంజా దారం తగిలి ఆయన ప్రాణాలే కోల్పోయారు. మరో చిన్నారి కూడా చైనా మాంజా ధాటికి బలైపోయారు. ఇటీవల ఈ చైనా మాంజా ఉసురు పోసుకుని ఎంతోమంది రోడ్లపై వెళ్తున్న వాళ్ళు అక్కడికక్కడే కుప్పకూలిన ఘటనలు చూస్తూనే ఉన్నాం.
chinese manjha అంటే ఇప్పుడు చేతులు అవి తెగిపోతాయి కానీ అది తెగదు, అంత డేంజర్ manjha. సో అందుకే బ్యాన్ చేసేసారు దాన్ని. మనం మనుషులం ఏంది ఇట్లా ఇట్లా బ్యాండెడ్ పెట్టుకుంటాం, ఇక పక్షులు అయితే డైరెక్ట్ చచ్చిపోతున్నాయి. సో దాన్ని బ్యాన్ చేసారు, అదే రీజన్. గొంతులు కట్ అయిపోతున్నాయి డ్రైవింగ్లో. ఇప్పుడు ఇటు ఉన్నాయి, ఇప్పుడు 2-3 పతంగులు కాటే వచ్చి అటు ఒక బల్ల ఇటు ఒక దారం పడ్డదంటే గొంతులు కట్ అయిపోతాయి, కళ్ళు కట్ అయిపోతాయి.
అలా జరిగిన సందర్భాలు ఉన్నాయా?
ఉన్నాయి, చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. లాస్ట్ ఇయర్ చనిపోయారు, చిన్న పిల్లాడు చనిపోయిండు. ఒక చిన్న పిల్లానికి అయితే కన్ను కట్ అయిపోయింది, గొంతు కట్ అయిపోయింది. ఒక అంకుల్కి గొంతు కట్ అయిపోయింది, ఒక అంకుల్ అయితే చనిపోయిండు కట్ అయిపోయి.
అయితే ఇప్పుడు అది ప్రమాదం అని తెలిసినా కానీ ఎందుకు ఇంకా అమ్ముతున్నారు చాలా మంది? ఏంటి వాళ్ళకి లాభం?
ప్రాఫిట్ ఎక్కువ ఉన్నాయి, మేకింగ్ ఛార్జెస్, మేకింగ్ కాస్ట్ చాలా తక్కువ దాంట్లో.
ఓకే,
ఎందుకంటే లైక్ 80% కాస్ట్ తగ్గుతుంది దాంట్లో. మన సపోజ్ ఈ థ్రెడ్తో manjha చేస్తే మీకు సపోజ్ లైక్ 100 రూపీస్ వస్తుంది మేకింగ్ ఛార్జెస్.
ఎందుకు ఎలా తగ్గుతుంది?
చైనా manjha వచ్చేసి 100లోనే అది మీకు మొత్తం రీల్ వచ్చేస్తుంది మీకు. సో ప్రాఫిట్ ఎక్కువ దాంట్లో.
అంటే ఏం వాడతారు అందులో ఎక్కువగా? మీరు ఏం వాడతారు చైనా మాంజాలో? ఎందువల్ల అంత తక్కువగా వస్తుంది?
అది బల్క్లో చేస్తారు. అది వెరైటీ లైక్ యూస్ ఏమవుతుంది అది నాకు తెలియదు, కానీ 90% అది యూస్ కైట్స్ కోసం యూజ్ చేస్తున్నారు ఇక్కడ. ఇంకా గుజరాత్లో బాంబేలో అయితే చాలా స్ట్రిక్ట్, ఇక్కడ కూడా స్ట్రిక్ట్ చేస్తున్నారు. కానీ గుజరాత్లో ఇంకా హైదరాబాద్లో చాలా ఎక్కువ మార్కెట్ అది.
కట్స్ ఎగరవేసే ఈ చైనా మాంజాకు పైభాగంలో గాజు లోహాన్ని పూతగా పోస్తారు. దీంతో సాధారణ దారంలా ఇది ఏమాత్రం తెగదు. అడ్డొస్తే మనిషి పీకలు తెగాల్సిందే తప్ప ఈ చైనా మాంజా మాత్రం తెగదు. అంత ప్రమాదకరమైన ఈ చైనా మాంజా అమ్మకాలు నిషేధం. కానీ ఇక్కడ ధూల్పేటలో గుట్టుచప్పుడు కాకుండా వీటి అమ్మకాలు సాగిస్తూనే ఉన్నారు.
ఈ విధంగా నిబంధనలకు విరుద్ధంగా ఎక్కడ అమ్మకూడదని తెలిసినప్పటికీ కూడా యథేచ్ఛగా ఈ మార్కెట్లో 60% పైగా అమ్మే మాంజాలో అంతా కూడా చైనా మాంజా. పైకి మాత్రమే థ్రెడ్ లాగా కనిపిస్తుంది, లోపల అమ్మేది మాత్రం అంతా చైనా మాంజా. దీనిపై ఇప్పటికైనా అధికారులు దృష్టి సారించాలి. ఈ మాంజా వల్ల అనేక పక్షులే కాదు మనుషులు కూడా ప్రాణాలు కోల్పోతున్నారనే విషయం మర్చిపోవద్దు. శేషి ABP Desam, Dhoolpet, Hyderabad.